ఆత్మకూరు రూరల్ మండలంలోని గ్రామాల నూతన కమిటీలను నేడు ఆత్మకూరులో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఆత్మకూరు మండల రూరల్ పార్టీ అధ్యక్షులు సుంకర పెంచల చౌదరి, పార్టీ సీనియర్ నాయకులు కేత విజయభాస్కర్ రెడ్డి, మండల ఎంపీపీ కేత వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో నూతనంగా ఎంపిక కాబడిన కమిటీ సభ్యులతో పాటు మండలంలోని అన్ని గ్రామాల పార్టీ నేతలు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎంపిక కాబడిన కార్యవర్గ సభ్యులను ప్రత్యేకంగా సత్కరించి అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో మొదట తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి అనంతరం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటిస్తూ పార్టీని కీర్తించారు. కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం అనంతరం వక్తలు మాట్లాడుతూ తమపై నమ్మకంతో తమకు ఈ పార్టీ పదవులు అందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కు, తమ నేత మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తమపై నమ్మకంతో ఇచ్చిన పదవిపై పార్టీ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి వచ్చే స్థానిక ఎన్నికలలో పార్టీ గెలుపుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తామని అన్నారు.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో మరియు దేవాదాయ శాఖ మంత్రులు, ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనాయుడు గారి ఆదేశాలతో మరియు ఈరోజు ప్రమాణ స్వీకారాలు చేయడం జరిగింది. మరియు ఆ ప్రమాణాల ప్రకారం ఈరోజు మా సభ్యులందరూ కలిసి మరియు గ్రామ కమిటీలు మరియు బూత్ కమిటీలు అన్నీ కలిసి కూడా అందరూ ప్రమాణం చేయడం జరిగింది. కానీ ఆ ప్రమాణ ప్రకారమే ప్రతి ఒక్కరు నడుచుకుని రేపు రాబోయే స్థానిక సంస్థల్లో అత్యధిక మెజార్టీతో అక్కడ మంత్రి గారు ఎవరైతే పేరు చెప్తారో వాళ్ళని గెలిపిస్తారని ఆశిస్తూ ఇంతటితో నా ఉపన్యాసం.
ఆత్మకూరు రూరల్ మండలంలో మన దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనాయుడు గారి ఆదేశాల మేరకు మండల కమిటీలు, గ్రామ కమిటీలు అన్నీ కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ మండలం నుంచి వచ్చినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో అందరూ ప్రమాణం చేసినట్లుగా రేపు రాబోయేటటువంటి ప్రతి పనిలో కూడా నిమగ్నమై మంత్రి గారి ఆదేశాల మేరకు పనిచేసి మంత్రి గారి యొక్క ఆదేశాలకు ఎవరినైతే స్థానిక సంస్థల్లో పెడితే వాళ్ళందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి మంత్రి గారికి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు మన ఆత్మకూరు నియోజకవర్గంలోని ఆత్మకూరు రూరల్ మండలంలో ఇక్కడ ఈ ప్రమాణ స్వీకార ఉత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ పదవి తీసుకున్న వారంతా వచ్చి చాలా ఎంతో సంతోషంగా ఈరోజు పదవి ప్రమాణం చేసినారు. కావున ఎట్టి పరిస్థితుల్లో ఈ మండలంలో ఉన్న ఎంపీటీసీలు అయితేనేమి, జడ్పీటీసీలు అయితేనేమి, మొత్తం సర్పంచ్లు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సారథ్యంలో దిగ్విజయంగా తెలుగుదేశం జెండా ఎగరవేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ పదవులు ఇచ్చేందుకు దోహదపడిన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, అలాగే మన మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు మరియు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్.